అయినా కూడా ఆలోచిస్తే అమ్మగారు మీరే ఎక్కువ ఖర్చు పెడుతుంటారండి ఇంట్లో అయితే.
ఒసేయ్, ఇప్పుడే కదా నేను 100 ఇచ్చింది.
అంటే 100 కంటే 200 కొద్దిగా ఎక్కువ కదా. ఇదేదో బాగుందే, ఈ నెల జీతం బోనస్ కింద కొట్టేయచ్చు. ఓ పని చేద్దాం. అమ్మగారు అయ్యగారు ఈరోజు పనులన్నీ బంద్, వేలం పాట పెట్టుకోవాల్సిందే. మీలో ఎవరు ఎక్కువ పాట పాడుకుంటే నేను వాళ్ళకే సపోర్ట్ చేస్తా.
చూసుకుందాం.
ఇక మొదలెడదామా?
నా పాట 100 రూపాయలు.
అమ్మగారు ఇందాకే ఇచ్చారు కదా చీప్గా, కొంచెం ఫ్యాన్సీ నెంబర్ చెప్పండి.
225.
125 పెంచారా? బయట కేజీ టమాటాలు కూడా రావు. చిచి.
500.
అయ్యగారు ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టినా సరే అంతకంటే ఎక్కువే అవుతుంది.
550 రూపాయలు.
ఆహా, అది మా అమ్మగారంటే 50 రూపాయలు ఎక్స్ట్రా పెంచారు, గ్రామదేవత.
600.
ఆహా, అది అయ్యగారంటే గ్రామసింహం, 50 పెంచారు.
ఉసే చారు, గ్రామసింహం అంటే కుక్క.
సరే అయ్యగారు.
1116.
అబ్బో.
ఆహా, మా అమ్మగారి మనసు కొల్లేరు సరసు.
1500.
ఆహా, కింద మీద ఊపు, మా అయ్యగారిని దమ్ముంటే ఆపు.
<laughs>
5,000.
ఎవరిదా బ్యూటిఫుల్ వాయిస్?
అబ్బో.
ఎవరి మోడర్న్ మహాలక్ష్మి? అమ్మగారు మీ ఇంటి బంగారం తీసుకెళ్ళిపోతున్నారు, పాడండి.
7,000.
ఆహా, అది మా అమ్మగారంటే.
10,000.
తస్స చెక్క ఇస్త్రీ చొక్క, అది మా సారంటే.
<laughs>
15,000.
ఆహా, చూస్తుంటే మాహిష్మతి సామ్రాజ్యం నుంచి దిగొచ్చినట్టే ఉన్నారు.
రామ్, 15,000 అంట, ఏదో ఒకటి చెయ్యి.
ఏంటి చేసేది? హలో, ఇది వేలం పాట, మన ఇద్దరం పార్ట్నర్స్ కాదు అపోనెంట్స్, అర్థమవుతుందా?
పాడండి సార్.
20,000.
ఆహా, అది మా సార్ అంటే జంబల్ హార్ట్ డ్రాగన్ ఫ్రూట్.
అంటే
25,000.
30,000.
35,000.
1,00,000 రూపాయలు.
లక్షే? ఓ సంవత్సరం పని చేయక్కర్లేదు.
ఏయ్, ఉన్నాయా?
నీ దగ్గర ఉన్నాయా? నువ్వు మాట్లాడతావు.
అమ్మగారు అంటే రేపటి నుంచి ఈ ఇంటి పని మనిషిని కాదా, ఆ ఇంటి పని మనిషినా? సర్లేండి, లక్షిచ్చి కొనుక్కున్నారు కదా, వెళ్ళక తప్పుతుందా? మేఘాలన్నాక కరగక తప్పదు, పని మనుషులు అన్నాక మారక తప్పదు.
అమ్మగారు, ఆ 1,00,000 రూపాయలు ఏదో ఇస్తే నా సర్వం మీకు సమర్పించుకుంటా.
లక్ష ఎందుకు?
అదేంటి, మీరు పాడుకున్నారు కదా.
ఓ, ఇది వేలం పాట. నేను ఆట అనుకుని వచ్చానే.
ఆ?
ఆయన 10 అన్నాడు, నేను 15 అన్నా.
అంటే డబ్బులు లేవా?
డబ్బులు దేనికి? కావాలంటే నువ్వు 25 అను.
ఎందుకు?
నేను 30 అంట.
ఆ?
ఆ?
By the way, I'm Kausalya. నేను మీ ఇంటి కిందే ఉంటాను, కొత్తగా వచ్చాను.
ఆ.
<laughs>
ఈ ఆట ఏదో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, మళ్ళీ ఆడినప్పుడు పిలవండి.